ఎవరికి తెలియకుండా వచ్చాను, చాలా మందికి తెలుస్తూ వచ్చాను, చాలా మీటింగులలో మాట్లాడాను. ఒకసారి ఇక్కడ అరెస్ట్ కూడా అయినా నల్గొండలో. అనేక మంది సహచరులు ఉన్న నలభై ఏళ్ళుగా ఈ ప్రాంతానికి వస్తున్నా కూడా నాకన్నా ఎక్కువ కిరణ్ మీ అందరికీ దగ్గరైంది. బహుశా ఈ పదిహేడు సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం జరుగుతున్న ఇట్లాంటి ఒక అద్భుతమైన, ఇది రాజకీయ మీటింగ్ కాదు, కవుల మీటింగ్ కాదు, మరే మీటింగ్ కాదు, సైన్స్ గురించి మాట్లాడుకునే మాత్రమే మాట్లాడుకునే మీటింగ్. దీని వెనుక జీవధాతువుగా ఉన్న అండర్ కరెంట్ అంటారు దాన్ని. ప్రతి దానిలో మనం మాట్లాడుకునే విషయాల వెనుక ఒక పర్పస్ ఉంటుంది. ఆ పర్పస్ మానవ సంబంధాలు. ఇందాక మాట్లాడిన చాలా మంది చెప్పిన మానవ సంబంధాలు. మానవ సంబంధాలలో సాధారణంగా మనకు తెలిసిన ఏముంటాయంటే బంధుత్వాలు, ఊరి సంబంధాలు, చదువు సంబంధాలు, ఇతరేతర రకరకాల సంబంధాలు ఉంటాయి. అందులో కొంత పరిణామం చెందిన కొద్దీ అవి సాధారణంగా తక్కువ అవుతూ ఉంటాయి. అట్లా కాకుండా ఒకానొక సామాజిక చింతన మేరకుండే సంబంధాలు ఏవైతే ఉందో అవి లాంగ్ టర్మ్ కొనసాగుతాయి. నిజానికి కార్ల్ మార్క్స్ ఎవరో నాకు తెలియలేదు, చూడలేదు, నా స్నేహితుడు కాదు, నాతో కలవలేదు, నేను కలవలేదు. కానీ ఇప్పటికి మా నాన్నో మా తాతో మరెవరో అన్నంత ప్రేమగా చూసుకోవడం అనేది మా జీవితానికి అలవాటుమైంది. ఈ కొత్త మానవ సంబంధాలని ఏర్పరిచే క్రమం ఒకటి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఆ ప్రాంతాలలోనే మా కుటుంబాలకి మన మా ప్రాంతానికి వచ్చింది. అప్పుడు డెబ్బై నాలుగులో కిరణ్ పుట్టాడు. ఈ ప్రపంచంలో మనకు కనిపించే ఇందాక చాలా విషయాలు మిత్రులు కనిపించే మంచి చెడుల గురించి చాలా విషయాలు చెప్పారు.
ఈ మంచి చెడులకు వెనుక ఉన్న సమాజం ఏమిటి, ఎందుకు ఈ మంచి చెడులు ఇట్లా ఉన్నాయి అని ఆలోచించడం అనేది డెబ్బై నాలుగు నుంచి పరోక్షంగా ప్రత్యక్షంగా మా కుటుంబాలలో వచ్చింది. ఆ టైంలో ఆయన పుట్టింది. ఒకసారి అట్లాంటి ఆలోచన ఏ కుటుంబంలోనైతే వస్తే ఆ కుటుంబాలు పాతదాన్ని వదిలిపెట్టి కొత్త సంబంధంలోకి రాక తప్పదు. ఈ కొత్త సంబంధం ఏమిటో ఎవరికి తెలియని విషయం. ఇది సంఘర్షణే, సంతోషకరమైన విషయం ఏం కాదు. పాత విలువలన్నీ కాదని కొత్త విలువలను నిర్మించే ఒక కార్యక్రమం పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో కిరణ్ పుట్టుకతో పాటు మా ప్రాంతానికి వచ్చింది. అప్పుడు చాలామంది మాకు పరిచయం లేని వాళ్ళు, ఏదో ఊరు వాళ్ళు వచ్చి మాతో కలిసి పడుకొని, మాతో బువ్వలు తిని, మాతోటి ఆత్మీయమైన సంబంధం పెనవేసుకునే ఒక సన్నివేశం మా కుటుంబాలలో జరిగింది. మా ఒక్క కుటుంబంలో కాదు, మా ప్రాంతంలో ఉండే అనేక కుటుంబాలలో ఇట్లాంటి ఒక అద్భుతమైన విషయం ఒకటి జరిగింది. వీళ్ళంతా ఏం చేసిందయ్యా అంటే, అప్పటిదాకున్న సమాజాన్ని, దాని లోపల జరుగుతున్న మసులుతున్న విషయాన్ని అధ్యయనం చేయడం, చదవడం. నారా మా నారాయణ చెప్పాడు కదా, కొత్త చదువు ఆరంభమైంది. కొత్త చదువు ఉదాహరణ చెప్పాలంటే ఒక ఊరు, ఆ ఊర్లో భూములు ఎన్ని ఉన్నాయి, వ్యవసాయ బావులు ఎన్ని ఉన్నాయి, కులాలు ఎన్ని ఉన్నాయి, వర్గాలు ఎన్ని ఉన్నాయి, మనుషులు ఎంతమంది ఉన్నారు, ఎట్లా పనిచేస్తున్నారు, ఈ మొత్తం డాటా తీసే క్రమం పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి ప్రారంభమైంది. దేన్నైనా తెలుసుకోవడం అంటే ఏంటన్నమాట, మార్పు చేయడానికి మనం ప్రయత్నం చేస్తున్నమాట అన్నమాట. మీరు కిరణ్ గురించి తెలుసుకోవడం అనేది ఇంత ఇంట్రెస్ట్ పెట్టి మీరు వింటున్నారన్నమాట అంటే మీరు మునుపటిలాగా ఉండటానికి సిద్ధంగా లేరన్నమాట. అట్లా ఒక ఇరవై వేల మంది నాకు తెలిసి మిర్యాలగూడెంలో వాళ్ళు శ్రీనివాసరెడ్డి, ఆయన స్నేహితుడైన మా కిరణ్ ఏ సైంటిఫిక్ టెంపర్నైతే ప్రచారం చేయాలనుకుంటారో దాన్ని మీలో ప్రవేశపెట్టినారు. అది సైన్స్ అనేది అది నాశనం అయ్యేది కాదు. సైన్స్ అనేది అభివృద్ధి చెందింది. ఒక సాధారణంగా మీరు అగ్గిపెట్టెను చూసారు కదా, అగ్గిపెట్టె చిన్న పుల్ల, కానీ అగ్గిపెట్టెను కన కనిపెట్టడానికి మానవ సమాజం పడ్డంత తాపత్రయం ఇంకా మరి దేనికి పడలేదు.
మానవులు లక్షలాది మంది, వేలాది మంది కూడా చనిపోయారు దాన్ని తయారు చేయడానికి. కానీ వాళ్ళ అగ్గిపెట్టెను మనం జేబులు వేసుకొని మనం ఎక్కడికైనా పోతున్నాం, దేన్నైనా మనం పచనం చేసుకోగలుగుతున్నాం. సైన్స్ అట్లాంటిది. అగ్గిపెట్టెకి పేరు లేదు, బట్ అది ప్రపంచవ్యాప్తంగా ఎవరికైనా తెలిసే విషయం. అట్లాగే కిరణ్ అనే ఒక సైన్స్ అది అభివృద్ధి చెందేది. అది ఒక్క సైన్స్ మాత్రమే కాదు, మానవ సంబంధం. అది ప్రపంచంలో ఉండే మానవ సంబంధాలంటే అందరూ అందరితోటి కలవరు. అంటే సమాజంలో రకరకాల తేడాలు ఉన్నాయి. ఈ తేడాలు ఏమిటి, ఈ తేడాల స్వభావం ఏమిటి, ఈ తేడాలు ఎట్లా మార్చాలి క్రమంలోనే కిరణ్ పెరిగిండు, చదువుకున్నాడు. కొన్ని గమ్మత్తులు ఎట్లా జరిగేదంటే, ఆయన స్కూల్ పోయే క్రమంలో విపరీతమైన చర్చ జరుగుతూ ఉండేది మా ఇంట్లో. మా మాకు అప్పుడు తెలివి ఉండేది కాదు, ఈ పిల్లల మీద ఎట్లాంటి ప్రభావం చూపిస్తుంది అని మేము ఆలోచించేవాళ్ళం కాదు. కానీ ఈ సమాజం గురించిన చర్చలు జరిగేది. ఆ చర్చల్ని చాలా సీరియస్గా మా పిల్లలు, కిరణ్ ముఖ్యంగా ఫాలో అవుతున్నాడు అనేది మాకు తెలియదు. ఆయన ఆ చర్చల సంస్థ సారాంశాన్ని అర్థం చేసుకున్న మూడు రకాలుగా అర్థం చేసుకున్నాడు.